రేవంత్ రెడ్డి గారు నిన్నటి రోజున 40,000 ఉద్యోగ నోటిఫికేషన్లు అతి త్వరలో అని చెప్పేసి నిన్నటి రోజున ఒక జిల్లా పర్యటనలో అన్నారు. 40,000 ఉద్యోగాలు అతి త్వరలో ఇస్తాం, రానున్న 6 నెలల్లో 1,00,000 ఉద్యోగాలు ఖచ్చితంగా మేము భర్తీ చేస్తాం అనేది రేవంత్ రెడ్డి గారి నోటి నుండి వచ్చిన వరాల జల్లులు నిరుద్యోగులకివి. నిజంగానే ఇవి వరాల జల్లులా లేక నీటిలోని వాన చినుకులా అని చెప్పేసి మాట్లాడే ప్రయత్నం ఈ వీడియోలో చేస్తున్నా. వరాల జల్లులు అంటే భారీగా సంతోషపరిచే ప్రకటనలు, నీటిలోని వాన జల్లులు అంటే భారీ నీటిలో వర్షపు చుక్కలు ఎన్ని కలిసినా కూడా ఏర్పడవు. ఎందుకంటే భారీ నీటిలో ఒక నీటి చుక్క ఏమాత్రం దాని పరిణామం తెలుస్తుంది, పరిమాణం తెలియదు. అలానే రేవంత్ రెడ్డి మాటలల్లా క్లారిటీ లోపించింది. రేవంత్ రెడ్డి మాటలల్లా తన కుట్ర పూరిత మాటలు బయటపడినాయి. నిన్నటి రోజున ఒక జిల్లా పర్యటనకు పోయి అతి త్వరలో 40,000 ఉద్యోగాల నోటిఫికేషన్స్ నిరుద్యోగులకు మేము ఇవ్వబోతున్నాం, రానున్న 6 నెలల్లో 1,00,000 ఉద్యోగాలు పక్కా ఇస్తా, నిరుద్యోగులకు అందరికీ ఉద్యోగాలు కల్పించే ప్రయత్నం మా ప్రజాపాలన ప్రభుత్వం కాంగ్రెస్ చేస్తుంది అని మాట్లాడిండు. ఇప్పుడే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పర్యటిస్తున్న రేవంత్ రెడ్డి గారి నోట ఒక కుట్రపూరిత మాటలు బయటపడ్డాయి. అది నేను గమనించిన, ముందే నేను రోజునే గమనించిన. అందుకనే నేను అసలు వీడియోనే చేయలే, ఈరోజు మార్నింగ్ మొత్తంగా వీడియో చేయలే. వెలుగు న్యూస్ పేపర్లా ఏదన్నా న్యూస్ ఉద్యోగాలు వస్తాయి అంటే నమ్మదు. వెలుగు న్యూస్ పేపర్ అంత దరిద్రం పేపరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేదు. రేవంత్ రెడ్డి ఒక మాట అంటే 100 మాటలు రాస్తారు. అలా రేవంత్ రెడ్డి ఉద్యోగాలు అంటే కథం 2024కి వెళ్ళి మొదలు పెడితే 2025 వరకు group 1 recruitment, group 2 recruitment, group 3, group 4, DSC అన్ని చాట భారతం రాసుకొస్తాడు వాడి పేపర్లో. ఈ రేవంత్ రెడ్డి గారు ఏదో ఉద్ధరించుడు వీడు అని రాసుకొస్తారు. రేవంత్ రెడ్డి ఏమంటా విన్నారా? తెలంగాణ ఉద్యమం మొదలైందే నీళ్లు, నిధులు, నియామకాలు. ఎవరింట్లకు నిధులు పోయినాయి, ఎవరింట్లకి నియామకాలు పోయినాయి, ఎవరు పిల్లలు బాగుపడ్డారు, ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయి, ఆ కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబానికే కదా అని మాట్లాడి చివరిన ఏం మాట్లాడిండంటే, నా తెలంగాణ బిడ్డలు మీరందరూ ఉద్యోగాలు సాధించాలి, మీరందరూ డాక్టర్స్ అవ్వాలి, మీరందరూ ఐఏఎస్లు అవ్వాలి, ఐపీఎస్లు అవ్వాలి, మీరందరూ మధ్యప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాలకు వెళ్ళి మీరు ఐపీఎస్, ఐఏఎస్ అయ్యి మన తెలంగాణ జాతి ఘనత కీర్తి భారతదేశంలో వెదజల్లాలని మాట్లాడి ఒక మాట ఏం మాట్లాడింది తెలుసా? విషపూరితమైన మాట అది. బీసీ, ఎస్సీ, ఎస్టీ యువత స్థానిక సంస్థల ఎలక్షన్స్లో పార్టిసిపేషన్ చేయకుండా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పాల్గొనకుండా తొక్కి పట్టడానికి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లని వెళ్ళి పాల్గొని మీ టైంను వృధా చేసుకోకండి. సర్పంచ్ ఎన్నికలని, వార్డ్ మెంబర్ ఎన్నికలని తిరగకండి. నిరుద్యోగులారా, ఇంట్లోనే ఉండండి. నోటిఫికేషన్స్ వస్తాయి, పుస్తకాలు పట్టుకొని మీ జీవితాలను మీరు ఉద్ధరించుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించండి. ఓ డాక్టర్లు అవ్వండి, ఇంజనీర్లు అవ్వండి, ఐఏఎస్లు అవ్వండి, ఐపీఎస్లు అవ్వండి, కానీ రాజకీయాలు మాత్రం చేయకండి అని ఒక విషపూరితమైన మాటలు మాట్లాడండి దుర్మార్గుడు ఇవాళ. అంటే ఎన్నికల స్టంట్, జస్ట్ ఎన్నికల స్టంట్ కోసమే 40,000 ఉద్యోగాలు అనే ఒక బోగస్ మాటతోని ఈరోజు రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఇదొక బోగస్ మాట, 100% బోగస్ మాట. ఎందుకు బోగస్ మాట అంటే రేపు పొద్దున నేను ఆ వీడియో నా మాటల కింద అటాచ్ చేసి చూపిస్తాను మీకు, చూడండి. చాలామంది మిత్రులు, చాలామంది కూడా న్యూస్ ఫాలో అవ్వరు. న్యూస్ అంటేనే చాలామందికి నచ్చదు. ఎంటర్టైన్మెంట్ ఛానల్స్, జానపద గీతాలు, ఫోక్ సాంగ్స్, సినిమా సాంగ్స్ ఇవి ఎక్కువగా వింటారు యూత్. కానీ రేవంత్ రెడ్డిని నేను ఎక్కువ ఫాలో అవుతూ ఉంటా. రేవంత్ రెడ్డి ఇప్పుడు ప్రజాపాలన చైతన్య యాత్రలు చేస్తున్నాడు కదా, ప్రజాపాలన ఉత్సవాలని. అవి ప్రతి దినము ప్రతిరోజు ఈ ఉమ్మడి జిల్లాలలో ఆయన ఒక ప్లాన్ చేసుకున్నాడు. ఆ ప్లాన్ ప్రకారం ఆ జిల్లాలకు పోయి వీళ్ళ గవర్నమెంట్, వీళ్ళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన సాధించిన ప్రతి విజయాలను ఆయన చెప్పుకుంటాడు. అందులో భాగంగానే 1,62,000 ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చిన ఇక రానున్న భవిష్యత్తు కాలంలో 1 నుండి 6 నెలల మధ్యలో 40,000 ఉద్యోగాలు ఇవ్వడానికట ఒక కమిటీ, రివ్యూ కమిటీ వేసి ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయని చూసి ఆ ఖాళీలన్నింటినీ పట్టుకొచ్చుకొని ఎమ్మటెమ్మటే ఫటా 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 మీకు ఉద్యోగ నోటిఫికేషన్స్ ఇస్తా. కానీ మీరు సర్పంచ్ ఎన్నికలలో, వార్డు మెంబర్ల ఎన్నికలలో తిరగకండి, వానెనక వీనెనక తిరగకండి, గ్రామ పంచాయతీ ఎన్నికలను తిరిగి సమయం వృధా చేసుకోకండి అని చెప్పేసి నిరుద్యోగులు రాజకీయంలోకి వస్తే నిరుద్యోగుల ఓటు కాంగ్రెస్ సర్పంచులకు, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచులకు, వార్డు మెంబర్లకు పడదని భయపడి ఈ రోజున ఎన్నికల స్టంటుగా ఒక మాట మాట్లాడినావు 40,000 ఉద్యోగాలని. అరే మూర్ఖుడా, దుర్మార్గుడా, దృష్టుడా, ఈ నిరుద్యోగుల గోసదలిగి సత్తారు బయట తొందరనే వీళ్ళు. ఖచ్చితంగా మాట్లాడుతున్నా నేను. ఎప్పుడు నిరుద్యోగులను ఓట్ బ్యాంక్ని చూస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. నిరుద్యోగులను ఓట్ బ్యాంక్నే చూస్తారు. నిరుద్యోగులు వీళ్ళు ఏం చేయరు, నిజంగా నేను చెప్తున్నా, నిరుద్యోగులకు వీళ్ళు ఏమి చెయ్యరు. వీడు దరిద్రుడు వెళ్ళి కేసీఆర్ సంఖ నాకు. అరే బాబు, నువ్వు రేవంత్ రెడ్డి గారిని 100 సార్లు జీగు, 100 సార్లు సంఖ నాకురా, నువ్వు దరిద్రుడివి రా, నీ అంత దరిద్రుడి భూప్రపంచం లేడు. ఎందుకు నేను ఇట్లా మాట్లాడుతున్నానంటే ఏం చేసిండ్రా రేవంత్ రెడ్డి? 2 సంవత్సరాలు వచ్చింది, 2 సంవత్సరాలు గడిచింది, ఒక్క ఉద్యోగం ఆ నోటిఫికేషన్ ఫార్వర్డ్కి ఇచ్చిండారా? కేసీఆర్ నేను పొగడట్లేదు ఇక్కడ, కేసీఆర్ మంచోడని నేను చెప్పట్లేదురా సన్యాసి దద్దమ్మ. కేసీఆర్ వల్ల 10 సంవత్సరాలు ఆగమైపోయారు ఒక జనరేషన్. రేవంత్ రెడ్డి వల్ల 2 సంవత్సరాలు ఆగమైపోతుంది యువత. బ్యాక్లాగ్ పోస్టులు పక్కా పెడుతుండ్రు అరే ఈడియట్. మన గురుకులాలల్లో ఈరోజు వచ్చింది 4000 పోస్టులు ఉన్నాయి ఇక్కడ.
యూస్లెస్ ఫెలో వీడు, దరిద్రుడు దద్దమ్మ. ఫ్రెండ్స్, వీనికి వీనేసుకుని కామెంట్స్లలో వీనంత చెత్త దరిద్రుడు లేడు వీడు. ఎందుకంటే మన నిరుద్యోగులకు ఏం కావాలి వాళ్ళే అన్నారు. ఇప్పుడు వీడికి నచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమే అన్నది 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని. వీనికి నచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చిందా? ఇచ్చిందా? మేనిఫెస్టోలో పెట్టినారు కదా, మేనిఫెస్టోలో పెట్టినప్పుడు ఇవ్వాలి కదా. కనీసం 40,000 పోస్టుల పైన రివ్యూ నాట. నాకు నవ్వు వచ్చింది. ఆ 40,000 పోస్టుల పైన రివ్యూ ఎందుకు? ఆల్రెడీ 16,000 ఉద్యోగాలు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. 40,000 ఉద్యోగాలు, 40,000 ఉద్యోగాలలో 16,000 ఇక్కడ ఉన్నాయి, అంగన్వాడీలో 14,000 ఉన్నాయి. మొత్తంగా ఎన్ని ఉన్నాయి? సీఎం ప్రజలు తిట్టే రైట్స్ ఉన్నాయారా? తిట్టిండు. ఇప్పుడు చూసినావా నువ్వు? వానెనక వీనెనక పడి తిరగకండి యూత్ అని తిట్టిండు. ముదిరిపోయిన బెండకాయలని తిట్టిండు. నిరుద్యోగులను ముదిరిపోయిన బెండకాయలని తిట్టిండు. నీకేమెరక? అయినాక వచ్చిన భాషా పదజాలం మీ భూప్రపంచంలో ఎవరికి రాదు. మొన్నటి మొన్న ఎన్ని తిట్టిండు ఆయన? సీఎంను తిట్టినావా అంటే ఓటేసినావు కాబట్టి తిట్టే హక్కు ఉంటుంది రా యూజ్లెస్ ఫెలో. సీఎం అయితేంది, మనం ఏర్పరచుకున్న సీఎమే కదా. నీకు దమ్ము ధైర్యం ఉంటే కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ కట్టుగా ఉన్నావు జీవో 46 మీద మీరు రేవంత్ రెడ్డికి పోయి అడుగు. యూజ్లెస్ ఫెలో, ఎవడు రమ్మన్నా నేను లైవ్లోకి? మా లైవ్ మేము చేసుకునేది మా నిరుద్యోగ బిడ్డల కోసం, మా నిరుద్యోగ సోదరుల కోసం. ఆయన ఒక స్థాయి ముఖ్యమంత్రి అయి ఉండి యువతను రాజకీయాల్లోకి రాకుండా, రాజకీయాల్లో స్థానిక సంస్థల ఎలక్షన్స్, మన గ్రామ స్థాయిలో జరిగే ఎలక్షన్స్లో మనం పార్టిసిపేట్ చేయకుండా వానెనకాల వీనెనకాల పడి టైం వృధా చేసుకోకండి అని చెప్పిండు. అంటే ఎమ్మటే చేయాలి, రేపు పొద్దున్నే నోటిఫికేషన్ వేస్తాడా? అట్లా వెళ్ళొద్దు తిరగద్దు అన్నప్పుడు ఈయన ఖచ్చితంగా ఈయన సెప్టెంబర్లోనో అక్టోబర్లో నోటిఫికేషన్ వేస్తే ఎవడు తిరగపోతుండే, ఎవడు తిరగపోతుండే 100%. అరే నోటిఫికేషన్స్ ఉన్నాయిరా బాబు అని ఇంట్లో కూర్చొని పుస్తకాలు పట్టుకొని చదువుతాడు. నోటిఫికేషన్ వేయకుండా మొత్తానికి నిరుద్యోగులను బయటికి వెళ్ళనీయకుండా, నిరుద్యోగులు ఏ రాజకీయ ఎన్నికల్లో పాల్గొనకుండా, పాల్గొనాలంటే వాళ్ళను మొత్తం వాళ్ళు మ్యానిపులేట్ చేయడానికి ఒక స్టంట్, ఎన్నికల స్టంట్లో మీకు వరాల జల్లు నోటిఫికేషన్ వస్తాయి అతి త్వరలో. నోటిఫికేషన్ వేయాలనుకుంటే జూన్కి వెళ్ళి, మొన్న 2025 జూన్కి వెళ్ళి డిసెంబర్ వరకు చాలా గ్యాప్ ఉన్నది. ఈ గ్యాప్లో ఒక 2 నోటిఫికేషన్లు వేసేయడానికి సిద్ధంగా ఉన్నాయి. అది పోలీస్ రిక్రూట్మెంట్. గౌరవ హైకోర్టు వారు చెప్పేంత వరకు వీళ్ళకు ప్రభుత్వానికి మొట్టకాయలు వేసేంత వరకు కూడా వీళ్ళకి ఆలోచన రాలే. మిత్రులారా, ఎప్పుడు నా ఒక జెన్యున్ టాపిక్, జెన్యున్ విషయం మీకు అందించే ప్రయత్నం చేస్తా. 40,000 ఉద్యోగ నోటిఫికేషన్ అనేది అయితే నిజంగా ఇది ఎన్నికల స్టంటే. లోకల్ బాడీ ఎలక్షన్స్లో నిరుద్యోగులు పార్టిసిపేషన్ చేస్తున్నారు చాలామంది. ఒక సర్వే ప్రకారం చాలామంది యువత, చాలామంది యూత్ కేవలం 21 సంవత్సరాల నుండి 45 సంవత్సరాల వరకు ఉన్న యూత్ అంతా ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్లో 75% మంది పాల్గొంటున్నారు అని తెలిసింది. జస్ట్ ఒక 20% మంది 50 నుంచి 60 సంవత్సరాల వాళ్ళు పాల్గొంటున్నారంట. అంటే వీళ్ళంతా యూతే కదా.
వీళ్ళంతా యూతే కాబట్టి, ఇంత యూతే కాబట్టి వీళ్ళందరినీ కూడా కొద్దిగా వెనక నెడితే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు మంచి అవకాశాలు వస్తాయి. వీళ్ళు బలపరిచిన అభ్యర్థులకు సర్పంచులు అవుతారు, వీళ్ళకి నచ్చిన వాళ్ళు సర్పంచులు అవుతారు. ఇదే కదా వీళ్ళ ఉద్దేశం, దురుద్దేశం. ఇంతే తప్ప ఏం లేదు. మనం ఏ పార్టీని ఇక్కడ పొగడడమో, ఏ పార్టీనో ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. కావాల్సింది ఏంటంటే 100% నిరుద్యోగ యువతకు న్యాయం జరగాలి. వాళ్ళు ఎత్తుకున్నారు మీ రేవంత్ రెడ్డి అన్నాడు, నిరుద్యోగుల ఓటుతోని మేము సీఎం పీఠం మీద కూర్చున్నా, సీఎం చైర్లో కూర్చున్నా, ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డదంటే నిరుద్యోగుల ఓటుతోనే అన్నాడు. 100% మా నిరుద్యోగులు బస్సు యాత్రలు చేసారు, మా నిరుద్యోగులు వాళ్ళ పదవులు రావడానికి ఓట్లు వేసిండ్రు. కనీసంలో కనీసం డిఎస్సిలో మన డిఎస్సిలో స్పోర్ట్స్ కోట కింద ఎంత ఫ్రాడ్ జరిగింది, ఎంత స్కామ్ జరిగింది, ఎన్నిసార్లు డిఎస్సిల క్రీడా కోట కింద, స్పోర్ట్స్ కోట కింద 15 సార్లు రీసర్టిఫికేట్ వెరిఫికేషన్ జరిగింది. అది ఎవరికైనా సోయిందా? సపోర్ట్ చేసడానికి సోయిందా? ఎన్ని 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 అవాంతరాలు జరిగినాయి నిరుద్యోగులకు, ఎన్ని ఇబ్బందులు జరిగినాయి, ఎన్ని మోసాలు జరిగినాయి. స్టిల్ 2021, 2024 గ్రూప్ 1 పైన ఆల్రెడీ కోర్టుల కేసు ఉండగానే దొడ్డిదారిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ అన్ని కంప్లీట్ చేసి వాళ్ళందరికీ నియామక పత్రాలు ఇచ్చిండ్రు. ఇంకా డివిజనల్ బెంచ్ ఏమన్నది? అంతిమ తీర్పుకు లోబడి ఉండండి అని చెప్పిండు. అది విననే వినలే. కథ టక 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 వాళ్ళ నియామక పత్రాలు ఇచ్చిర్రు, వాళ్ళందరికీ ఉద్యోగాలలో కూర్చోబెట్టిర్రు. ఎన్ని మోసపూరిత జరిగినాయి, అది ఎవరు తెలియదు. రావడం రేవంత్ రెడ్డి జిందాబాద్, మీ ఇష్టం, మీరు జిందాబాద్లు కొట్టుకోండి, జేజేలు కొట్టుకోండి, మీ ఇష్టం, మాకు అవసరం లేని ముచ్చట అది. నాకు ఒకటే, నా తెలంగాణ నిరుద్యోగ సోదరులకు న్యాయం జరగాల, నా సోదరులకు ఖచ్చితంగా ఉద్యోగాలు రావాలా. 2 లక్షల ఉద్యోగాలు అంటున్నావు కదా, ఈ సంవత్సరం ఈ ఏడాది రానున్న 2026 జనవరికి వెళ్ళి జూన్ మధ్యలో ఒక 50,000 ఉద్యోగాలు చూద్దాం. ఎంతమంది రోడ్డు ఎక్కితే మాకు టైం సరిపోతలేదండి, రోడ్డు ఎక్కితే నోటిఫికేషన్స్ ఇవ్వకండి, మాకు అవసరం లేదు, నోటిఫికేషన్ ఇవ్వకండి, మేము చదివి చదివి మాకు ఆశకు వచ్చింది, నువ్వు నోటిఫికేషన్ ఆపి ఇక బంద్ పెట్టన్నారట. సిగ్గుండాలి అసలు, చదవడానికి సమయం లేదురా అంటే నోటిఫికేషన్ ఇయ్యకు అని అన్నాడని చెప్పేసి దుర్మార్గుడు మాట. లైవ్లో ఉన్నవారు కొత్త వారందరూ కూడా లైవ్ను సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, ఇది ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి. ఎవడో ఈడు లైన్లకు మనకు అడగ ఎవడో నాకు తెలియనే తెలియదు మిత్రులారా, వీడెవడో కొత్తోడు వచ్చిండు, హనుమాన్ మనీ యూట్యూబ్ ఛానల్ అట వాడు 143 @ ఈడొచ్చేసి చాలా డిస్టర్బెన్స్ చేసేసిండు మన ఛానల్, మన ఈ యొక్క లైవ్లో. రేవంత్ రెడ్డి మీద ఆయన ప్రేమ బాగున్నట్టు పోయి వాళ్ళ ఇంటికాడ పోయి జిందాబాద్లో జేజేలు కొట్టుకో, ఆయన కోసం ఇంకేమైనా చేసుకో. రేవంత్ రెడ్డి గారంటే, ముఖ్యమంత్రి గారంటే ప్రతి ఒక్కరికి ఆ పదవికి, ఆ ముఖ్యమంత్రి అనే పదవికి మాకు అందరికి గౌరవం ఉంది, దానికి ఇస్తాం మేము రెస్పెక్ట్. మాకు కావాల్సిన హక్కు కోసం పోరాడుతున్నాం, వారు ఇచ్చిన మాట కోసం పోరాడుతున్నాం, వాళ్ళు ఇచ్చిన హామీ కోసం పోరాడుతున్నాం. అంతే తప్ప ఎవరికోనో మనం ఇక్కడ అనడానికి, ఎవరినో డైరెక్ట్గా పర్సనల్ టార్గెట్ చేసి మాట్లాడే అవసరం నాకు లేదు, ఎవరికి లేదు, 100% లేదు, నాకు లేదు. నాకు కావాల్సింది ఏంటంటే నిరుద్యోగుల డైరెక్ట్ అన్నాడు కదా, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లల్లా సర్పంచ్గా ఆడెనకాల, వార్డ్ మెంబర్ వీని వెనకాల తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి, మీరు డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఐఏఎస్లుగా, ఐపీఎస్లుగా మీరు దేశానికి సేవ చేయండి. గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి సర్పంచ్గా పోటీ చేస్తా, వార్డ్ మెంబర్గా పోటీ చేస్తా అని తిరిగి అటు తిరిగి ఇటు తిరిగి టైం వేస్ట్ చేసుకోకండి అని మాట్లాడిండు. అంటే అర్థమైంది, మన రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ చెప్పేసిండు, ఒరే నాయనా, నిన్న మధ్యాహ్నం రోజున నేను ఒక సభల 40,000 ఉద్యోగాల నోటిఫికేషన్ అనేది ఎన్నికల స్టంటుకు వాడుకున్నా ఈ పదాన్ని. నా దగ్గర 40,000 ఉద్యోగాల ఫైల్ సిద్ధమై లేదు, రిక్రూట్మెంట్ చేయడానికి, వెరిఫికేషన్, నేను రిక్రూట్మెంట్స్ మీకు ఇవ్వడానికి, నోటిఫికేషన్ వేయడానికి 40,000 ఫైలు నా దగ్గర లేదు. జస్ట్ నేను ఎన్నికల కోసం ఒక వ్యూహాత్మకమైన కామెంట్స్ చేసిన అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు స్వయంగా ఈరోజు జరిగిన ఆదిలాబాదు జిల్లాలోని సభలో మాట్లాడిండు. అంటే మనకి ఆయన ఏమంటాడంటే రానున్న 6 నెలలు అట. ఇక 6 నెలలు ఎందుకు, ఇక నాకు సిగ్గు అనిపిస్తాను, 6 నెలలు ఇంకెందుకు నాకు రేవంత్ రెడ్డికి 6 నెలలు ఎందుకు, 6 నెలలు ఎందుకు రేవంత్ రెడ్డికి ఇంకా 6 నెలలతో ఈ పనేంది? కింది ఇప్పుడు 2 సంవత్సరాలు టైం తీసుకున్నావు, 2 సంవత్సరాలు నీ ప్రభుత్వ పాలన చక్కబెట్టుకున్నావు. ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టేట్ బాగలేదు, స్ట్రగుల్ అవుతుంది, మన దగ్గర పైసలు లేవు అని అన్నావు. సంవత్సరం 2 సంవత్సరాల కాంచెలు ఇంకా ఆర్థికంగా వెనుకబాటు ఉన్నా నీ ప్రాజెక్టులు ముందు సాగుతలేవు, నువ్వు పెట్టిన స్కీములు ముందు సాగుతలేవు, నువ్వు పెట్టిన ఏది ముందు సాగుతలేదా, అన్ని స్ట్రక్ అయినాయి. ఒక నిరుద్యోగుల బాధ గోస ఒకటి ఆగిందా? ఎన్ని రోజులు వెయిట్ చేస్తారా బాబు? సిగ్గుండాలని నువ్వు అట్లా మాట్లాడడానికి. వెయిట్ చేయాలి, వెయిట్ చేయ, యూజ్లెస్ ఫెలో. 2 సంవత్సరాలు అయితే ఇంకా వెయిట్ చేసుడు ఏందా బాబు? 365 రోజులు, మళ్ళీ ఒక 365 రోజులు, దగ్గర దగ్గర 783 రోజులు కథం అయిపోయినాయి. ఇంకేమవుతారా? ఇంకా ఆగాగని చెప్పేసి 2029 జనరల్ ఎలక్షన్స్కి చెప్తారా ఏంది? అందరు చలి తక్కువ వాళ్ళు ఎవ్వరు లేరు, అందరు చదువుకున్న వాళ్ళే, అందరికీ రాజకీయ అవగాహన ఉన్నది, అందరికీ తెలివితేటలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
తిట్టండి ఫ్రెండ్స్, వాడిని ఒకసారి వేసుకోండి. వాడు ఎవడో వాడు మొత్తం కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్టు ఇలాగా చూరుతుండు, యూజ్లెస్ ఫెలో. నేను కాంగ్రెస్ని నేను తిట్టా, విధి విధానాలపైన మాట్లాడుతున్నా, వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో మీద మాట్లాడుతున్నా. నాకు రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మనకంటే మనకు కూడా లైకే, ఎందుకంటే మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి. మరి ఒక ఇంట్లో ఒక పిల్లలు ఉన్నారంటే ఎవరిని అడుగుతారు? ఇంట్లో ఉన్న తండ్రిని అడుగుతారు. రాష్ట్రంలో ఉన్న అవసరాలకు ఎవరిని అడగాలి? ముఖ్యమంత్రిని అడగకపోతే ఇంకెవరిని అడుగుతారు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అడుగుతారా? మొన్న రీసెంట్లీగా గ్రూప్ థర్డ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది. 300 నుంచి 500 పోస్టులు బ్యాక్లాగ్లు వెళ్ళిపోతున్నాయి. నీ దమ్ము నీ ధైర్యం ఉంటే నీ రేవంత్ రెడ్డి ఇంటికి పోయి కలిసి బ్యాక్లాగ్లు వెళ్ళిపోవద్దు, అవన్నిటిని కూడా డౌన్ మెరిట్ లిస్ట్లో ఉన్న వాళ్ళతో ఫిలప్ చేయని చెప్పరా నీ దమ్ముంటే. ఆయన మొత్తం సపోర్ట్గా పెడుతున్నావు చెప్పు. 5 నుంచి 400 పోస్టులు బ్యాక్లాగ్లు వెళ్ళిపోతున్నాయి, ఎవడి కాకుండా బ్యాక్లాగ్లు వెళ్ళిపోతున్నాయి. ఎస్సీ ఎస్టీ మైనార్టీ స్కూళ్ళల్లో గురుకులాల్లో 4000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి, అవన్నీ బ్యాక్లాగ్లో ఉన్నాయి. మహిళా గురుకుల అభ్యర్థులు అందరూ డౌన్ మెరిట్ లిస్టులో ఉన్న వాళ్ళందరూ 2024 రేవంత్ రెడ్డి ఇంటికి పోయి మోకాళ్ళ మీద నిల్సొని అడిగిర్రు, కొంగులు బట్టి అడిగిర్రు, అన్న మాకు దీపావళి కానుకగా మేము ఆడబిడ్డలకు మాకు ఇవ్వండి, బ్యాక్లాగ్ పోస్టులు బ్యాక్లాగ్లో పోకుండా మాకు ఇవ్వండి, డౌన్ మెరిట్లో ఉన్న వాళ్ళకి ఇవ్వండి అని రాఖీ పండుగ రోజు కూడా పోయి అన్న ఇగో రాఖీట్లు తీసుకోండి రేవంత్ రెడ్డి అన్న, కానీ మా గురుకులాలలో మాకు డౌన్ మెరిట్ లిస్ట్ ఇవ్వండి అని మహిళా మనులు మోకాళ్ళ మీద ఉండి అడిగిండ్రు వాళ్ళ ఇంటికాడ. వాళ్ళ పిఏ గారిని కలిసి కూడా చెప్పిర్రు డౌన్ మెరిట్ లిస్ట్ పెట్టాలి రేవంత్ రెడ్డి గారికి చెప్పని. ఇన్ని జరిగినాయి, నీ కళ్ళు సోయలేదా? నీ కళ్ళు కాకులు ఎత్తుకపోయినాయా? కేవలం నీ నిరుద్యోగ సహోదరుల కోసమే నేను మాట్లాడేది, నిరుద్యోగ సహోదరుల కోసం. లైవ్లో ఉన్న నిరుద్యోగులారా లైవ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీరు ఖచ్చితంగా లైక్ చేసి చూడండి. ఇది ఎందుకంటే మన రేవంత్ రెడ్డి గారు నిన్న రోజున ఇచ్చిన 40,000 ఉద్యోగాల స్టేట్మెంట్ ఇది 100% ఈ స్టేట్మెంట్ అనేది కేవలం స్థానిక సంస్థల ఎలక్షన్ల ఒక స్టంట్గా తను చక్రం తిప్పడానికే మాట్లాడిన మాట తప్ప నిజంగా 40,000 ఉద్యోగాలు అనేది ఆయన ఇవ్వడు, ఆయన వల్ల కాదు. ఎందుకంటే ఇప్పటికేమనంటే 5 లక్షల కోట్ల అప్పు అయిపోయింది అంటారు, వాళ్ళకు రెవెన్యూ లేదంటారు, నిరుద్యోగులకు ఇవ్వాలంటే మా వల్ల కాదంటారు. వాళ్ళు ఇవ్వాలనే ఉద్దేశం వాళ్ళకు లేదు. ఇవ్వాలనే ఉద్దేశం ఉన్నవాడు ఏ విధంగానైనా ఇవ్వగలుగుతాడు, ఏ విధంగానైనా ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఈయనకి ఇవ్వాలనే ఉద్దేశం లేదు కాబట్టి నచ్చలేదు అనేదానికి ఎన్నో కారణాలైనా చెప్పవచ్చు, నచ్చిందనే దానికి ఒక కారణం సరిపోతుంది. ఇప్పుడు అట్లనే జరుగుతుంది. 40,000 ఉద్యోగాలలో అంగన్వాడీ పోస్టులకే 14,000 పోతాయి, మన పీసీ కానిస్టేబుల్ ఎస్ఐ పోస్టుల 16,000 ఆడనే అయిపోయినాయి కదా, 32,000 30,000 ఉద్యోగాలు అయిపోయినాయి. ఇవి మిగతా ఉన్న 40,000ల్లో 4,500 డిఎస్ఓ 4,000 వెళ్ళిపోతాయి. ఇక మిగతా అన్నీ కూడా BEd college lecturers and DIET college lecturers, ఇంకా కొన్ని చిన్న చిన్నగా ఎలక్ట్రికల్ ఇది దీని నుండి మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ నుండి కొన్ని పోస్టులు, అంతా కలిపితే గాడికే 40,000 అవుతున్నాయి. మళ్ళీ అందులో గ్రూప్ 1 ఉందా, గ్రూప్ 2 ఉందా, గ్రూప్ 3 ఉందా అని మరి అడగకండి ఇక. మళ్ళీ అలా కనిపించే ఛాన్సే లేదు గ్రూప్ 3 గ్రూప్ 1 ఇట్లా. అవును మిత్రులారా, నిజం, 100% రైట్. ఇది ఎన్నికల స్టంటే. మనకు లైవ్లల్లా వీళ్ళు చూస్తారు ఎవరెవరు నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నారు, ఎవరెవరు ఎడ్యుకేషన్ ఛానల్ పెట్టి నిరుద్యోగుల మీద మాట్లాడుతున్నారు, నిరుద్యోగులకు ఎవరు ఇట్లా అంటే ఎట్లా అంటే నిరుద్యోగులకు ఆలోచన తెప్పిస్తున్నారు, నిరుద్యోగులకు సోయి తెప్పిస్తున్నారు, రేవంత్ రెడ్డి ఐడియాలజీని పసిగట్టి ఈ యొక్క ఎడ్యుకేషన్ ఛానల్స్ మాట్లాడే వాళ్ళు ఎవరెవరు ఉన్నారా అని వాళ్ళ లైవ్లోకి ఈ వీళ్ళు వస్తారు. ఈ పేడ్ ఆర్టిస్టులు ఇట్లా కామెంట్ పెట్టుతారు చూసినాం, ప్రభుత్వానికి అనుకూలంగా కామెంట్స్ పెడుతూ మనల్ని తిట్టినట్టు కామెంట్స్ పెడుతారు చూసినాం. పేడ్ ఆర్టిస్టులు వాళ్ళ బ్యాచే, వాళ్ళు పెట్టిర్రు ఇలాంటి ఒక ట్రూపును. ప్రతి యూట్యూబర్స్ పైన ఒక నిఘా పెట్టిపించారు. ఓ ఈడే, ఓ ఈ అబ్బాయి ఇప్పుడు పెట్టి చూసినాం, జెడ్పీటీసీ నుంచి తెలంగాణ సీఎం అయిందట. నువ్వు మీ విలేజ్లో కనీసం వార్డు మెంబరే నాయన, నేను వార్డు మెంబర్ కూడా పోటీ చేసిండ్రా దరిద్రుడా 2023లో. తమ్ముడు నా గురించి నీకు తెలియదు, ఆ కామెంట్స్ పెట్టకురా. 2023 2013లో నేను మా గ్రామంలో వార్డు మెంబర్ రా నాయన, నీకు తెలియదురా తమ్ముడు, నువ్వు నోర్మి. నీ రేవంత్ రెడ్డికి కాంగ్రెస్లోనే పనిచేసిన రా 2018 వరకు, 2019 వరకు నేను మా జిల్లా మా మండల యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా చేసిండ్రా నాయన. నీకు నా గురించి తెలియదు, నువ్వు సోయిగా నువ్వు పెట్టకు ప్లీజ్, దయచేసి నువ్వు పెట్టకు, నువ్వు అస్సలు పెట్టకు, నువ్వు దయచేసి పెట్టకు తమ్మి. నువ్వు వీడు ఏమైనా నువ్వు నాకు పెట్టకియా. సీఎం మైండు అని అంటే ఇప్పుడు ఆయన సీఎం అయితే మేము కూడా సీఎం కావాలా ఏంది? ఇప్పుడు వీడు కామెంట్ ఎట్టున్నదంటే దరిద్రుడిదే, ఇడే అంటాడు అంటే జెడ్పీటీసీ నుంచి తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయిండు, నువ్వేమైనా అంటాడు. మరి నేను ముఖ్యమంత్రిని కావాలా ఏంది వీని దృష్టిలో? నేను ముఖ్యమంత్రి కావాలంటే నాకు ఆ గోలు, నా లక్ష్యం అది కాదు కదా తమ్ముడు. ఇష్టం వచ్చిన మాట్లాడు, ఎవడు మాట్లాడినరు ఆయన మీద ఇష్టం వచ్చినట్లు? నువ్వే రెచ్చిపోతాను, ఆయన మీద ఎవరు ఇష్టం వచ్చిన మాట్లాడిర్రు? నిరుద్యోగుల ముదురు బెండకాయలు అన్నప్పుడు ఏం లేదు నీ బాధ. ముఖ్యమంత్రి గారిని ఎవరేమన్నారు, నువ్వు ఎందుకంత హట్ అయిపోయి ఆమ్లెట్ అవుతున్నావు నాకు అర్థమవుతలేదు తమ్ముడు. ఇక వీడు దరిద్రుడు తయారైండు. మరి నువ్వేమైనావు? మరి ఆయన ముఖ్యమంత్రి అని నీకు నచ్చిన ముఖ్యమంత్రి జెడ్పీటీసీకి వెళ్ళి సీఎం అయ్యిండు. మరి నువ్వు కనీసంలా నువ్వైనా మరి మీ వార్డుకు మరి నువ్వు వార్డు మెంబర్ అయినావా? దరిద్రుడు నా మూడంతా వీడు డిస్టర్బ్ చేసిండు. అలా నేను మంచిగా మన నిరుద్యోగులతో మాట్లాడుకుందాం అనుకుంటే వీడు లైవ్లోకి వచ్చి వీడు జోకులు చేస్తాడు, కామెడీ. వీడు ఏదో నా మూడ్ ఆఫ్ చేయడం అంటే వాడేదో మన అది కాదు, జోకులు కామెడీ మెసేజ్ పెడుతున్నాడు. ఏదేమైనా మిత్రులారా, ఇదంతా కూడా ఒక రేవంత్ రెడ్డి గారి వ్యూహం ఎట్లున్నదంటే, గ్రామాలలో ఎక్కువగా నిరుద్యోగ యువతే ఉంటారు, గ్రామాలలో ఎక్కువగా నిరుద్యోగులే ఉంటారు, నిరుద్యోగ యువత గ్రామాలలో ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈయన ఏం చేసిండనంటే ఒక చిన్న గేమ్ ఆడిండు రేవంత్ రెడ్డి గారు. ఏమని 40,000 ఉద్యోగ నోటిఫికేషన్లు అని చెప్పేసి ఇట్లా చెబితే మళ్ళీ మనము చాలామంది ఉద్యోగ నోటిఫికేషన్ ఇప్పట్లో రావు అని చాలామంది నిరాశలు ఉన్న వాళ్ళకి ఒక ఇంత ఆశ కలుగుతుంది. ఆశ కలగడం వల్ల వాళ్ళు ఏమవుతారంటే, అరే రేవంత్ రెడ్డి మళ్ళా 40,000 ఉద్యోగాలు అన్నాడు, అబ్బాయి గవర్నమెంట్ ఖచ్చితంగా ఉద్యోగాలు ఇస్తుంది అని చెప్పేసి ఆశపడి రేవంత్ రెడ్డి ఉద్యోగాలు ఇస్తాడు కదా, ఇంకా రేవంత్ రెడ్డి బలపరిచిన సర్పంచ్, ఇక రేవంత్ రెడ్డి బలపరిచిన వార్డు మెంబరు అని ఇట్లా ఏమైనా ఆలోచన చేస్తారో ఏమో అని ఒక చిన్నపాటి స్టంట్ వేసి పడేసిండు. దానిలో చాలామంది మ్యానిపులేట్ అయిపోయి ఆయన ఒడిలో పడిపోతారు, ఆయన పండిన ఉచ్చులో పడిపోతారు, ఆయన చేసిన వ్యూహానికి అట్రాక్ట్ అయిపోతారు అని ఆలోచన చేస్తాను. కానీ ఇక లేదు, ఎందుకంటే ఇలాంటివన్నీ చూసి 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 2 సంవత్సరాల కాంచెల్లి నిరుద్యోగుల కనులు దారుణంగా ఇక పాపం వాళ్ళకి ఎట్లా అయిపోయినాయి అంటే ఎదురు చూసి ఎదురు చూసి పాపం కనులు కాయగాసిపోయినాయి, అంత దారుణంగా ఉన్నది. నేను అదే చెప్తున్నా వీటి తమ్ముడు వీటి అదే నేను చూసిన లైవ్ ఇవరి దాకా చూసిన 100% తమ్ముడు పెట్టిన కామెంట్ చదవండి. నిరుద్యోగ యువత ఎన్నికల్లో పోటీ చేయకండి అంటున్నారు సీఎం ఇవాళ మీటింగ్లో. 100% నేను అదే చెప్తున్నా కదా, నిరుద్యోగులను ఏమంటానంటే సర్పంచ్గా పోటీ చేసి వార్డు మెంబర్గా పోటీ చేసి అడి తిరిగి ఇడి తిరిగి మీ చదువును ఆగం చేసుకోకండి అంటాడు. ఇప్పుడు సర్పంచ్గా గెలిస్తే 5 సంవత్సరాలు ఆ గ్రామానికి సర్పంచ్ అవుతాడు, వార్డు మెంబర్ అయితే వాళ్ళకి వార్డుకు 5 సంవత్సరాలు వార్డు మెంబర్గా సేవలు అందిస్తాడు, సర్పంచ్గా వాళ్ళ ఊరుకు సేవలు అందిస్తాడు. దాంట్లో చెడిపోయేదేమున్నది, ఆగమైపోయేదేమున్నది? ఎడితిరిగి ఒక వీళ్ళే అంటారు కదా, మన రాహుల్ గాంధీ గారే అంటారు. రాహుల్ గాంధీ గారు ఏమంటారు, యువత రాజకీయంలోకి రండి, యువత రాజకీయాలు చేయాలి, యువత రాజకీయాలు భారతదేశానికి అవసరం అని చెప్పి మన ఈయన మాట్లాడతారు కదా, రాహుల్ గాంధీ గారే మాట్లాడతారు కదా. మరి ఇంత మంచిగా మాట్లాడిన తర్వాత వీళ్ళ నాయకుడేమో ఇక వీళ్ళ మంత్రి ముఖ్యమంత్రి ఏమంటాడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో, మీరు సర్పంచ్గా పోటీ చేయొద్దు, వార్డు మెంబర్గా పోటీ చేయొద్దు, మీకు నేను ఉద్యోగాలు ఇవ్వబోతున్నాను, 40,000 ఉద్యోగాలు రాబోతున్నాయని చెప్పేసి ఈయన మాట్లాడతాడు. ఓ ఇట్లుంటుంది కదా తెలంగాణ రాష్ట్రంలో ఈ విధంగా ఉన్నది. మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నా మిత్రులారా, రేవంత్ రెడ్డి అన్న మాటలు అస్సలు నమ్మకండి. రేవంత్ రెడ్డి అన్న మాటలు ఎట్లుంటాయి అంటే ఇక చాలా నిజం ఇక ఇప్పుడే జరుగుతుంది అని నమ్మించేటట్టుగా జనాలు నమ్మిస్తాడు. అట్లా నమ్మించారు కాబట్టి తెలంగాణ ప్రజలు మోసపోయి మన రేవంత్ రెడ్డి అన్నకైతే ఓట్లు వేసినామని ఇప్పుడు అనుకుంటున్నారు అనేది ప్రజల టాకు. మీరు కూడా అట్లనే అనుకుంటే ఉంటారు. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలో కొత్త వారు ఎవరు వచ్చినా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి మిత్రులారా. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి చాలా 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 thank you, thank you, thank you so much my dear brothers, thank you. అందరికీ గుడ్ నైట్.